ల్యాప్‌టాప్ కొంటే బ్రాండ్ న్యూ మానిటర్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. సో ఇక ఈ వీడియోనైతే ల్యాప్‌టాప్ నీడున్న మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. కేవలం 3 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇక ల్యాప్‌టాప్ విషయానికి వస్తే HP EliteBook 840 G6 అండి. చాలా కాస్ట్లీ ల్యాప్‌టాప్, మెటల్ బాడీ ఉంటుంది, చాలా స్లిమ్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కొత్త ల్యాప్‌టాప్ వచ్చేసి 1 lakh above అయితే ఉంది. సో ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i5 8th generation, 8 GB DDR4 RAM ఉంటుంది, 256 GB SSD ఉంది, 14.1 ఇంచెస్ స్క్రీన్ ఉంది, విండోస్ 10 ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉందండి. విండోస్ 11 కూడా ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. కొత్త ల్యాప్‌టాప్ వచ్చేసి 1 lakh above అయితే ఉంటుంది. రైట్ now అయితే ఇది మనం కేవలం 23,999కే ఇస్తున్నాం. దీంతో పాటుగా 19 ఇంచెస్ బ్రాండ్ న్యూ మానిటర్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వైర్లెస్ మౌస్ కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. 1 ఇయర్ గ్యారంటీ కూడా ఉంటుంది. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక మన స్టోర్స్ అయితే హైదరాబాద్, వైజాగ్, విజయవాడ అండ్ బెంగళూరులో కూడా మన స్టోర్స్ అయితే ఉన్నాయి. సో నీడున్న వాళ్ళైతే తొందరగా విజిట్ చేయండి, పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.